చమురు, సహజవాయు నిక్షేపాల అన్వేషణ అనూహ్యంగా ప్రమాదాలకు దారితీస్తోంది. ఫలితంగా పచ్చని కోనసీమను నిప్పుల కొలిమిగా మారుతున్నాయి. ఎక్కడ చిన్న గ్యాస్ లీకేజ్ జరిగినా స్థానికుల గుండెలు అదిరిపోతున్నాయి. తాజాగా మలికిపురం మండలం ఇరుసుమండలో బ్లోఅవుట్ బెంబేలెత్తిస్తోంది. గతంలో జరిగిన ఇలాంటి ఘటనలు అక్కడి జనం కళ్ల ముందు ఇంకా కదలాడుతూనే ఉన్నాయి. రాజోలు మండలం కడలి పరిధి తూర్పు పొలంలోని కొమరాడ 1 డ్రిల్లింగ్ సైట్లో 1993 మార్చి 20న బ్లోఅవుట్ జరిగింది. దీని నుంచి ఎగజిమ్మిన చమురు కడలి డ్రైన్లో కలిసింది. దాంతో పలుచోట్ల మంటలు అంటుకున్నాయి. వేలాది కొబ్బరి చెట్లు దగ్ధమైపోయాయి. 26 రోజుల తర్వాత వెల్ కిల్లింగ్ ఆపరేషన్తో బావిని శాశ్వతంగా మూసివేశారు. పాసర్లపూడి బ్లోఅవుట్ 1995 జనవరి 8న జరిగిన విధ్వంసం ఇంకా జనం కళ్ల ముందు లైవ్గా ఉంది. అల్లవరం మండలం దేవరలంకలోని పాసర్లపూడి 19 బావిలో డ్రిల్లింగ్ సమయంలో బ్లోఅవుట్ సంభవించింది. 65 రోజుల పాటు అగ్నికీలలు ఏకబిగిన ఎగిసిపడ్డాయి. ఆ తర్వాత రెండేళ్లకు రావులపాలెం సమీపంలోని దేవరపల్లిలో 1997 ఫిబ్రవరి 19న డ్రిల్లింగ్ సైట్లో గ్యాస్ బ్లోఅవుట్ జరిగింది. విపరీతమైన ధ్వనితో గ్యాస్, చమురు చుట్టుపక్కల నివాస ప్రాంతాల వరకు వ్యాపించడంతో అంతా ఆందోళన చెందారు. ఫిబ్రవరి 24న దీనిని అదుపులోకి తెచ్చారు. ఇక 2014లో గెయిల్ విస్ఫోటం తీరని విషాదాన్ని నింపింది. మామిడికుదురు మండలం నగరంలోని గెయిల్కు చెందిన ట్రంక్ లైన్ పేలిపోవడంతో 22 మంది సజీవ దహనమయ్యారు. 18 మంది తీవ్ర గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారు. పెద్ద ఎత్తున ఆస్తి నష్టం సంభవించింది. పాసర్లపూడి బ్లోఅవుట్ ఆర్పేందుకు 3 నెలల సమయం పట్టింది. అమెరికా నుంచి నిపుణులు వచ్చి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ వేడికి చుట్టుపక్కల చెట్లు సహా పశువులు, మనుషులకు తీవ్ర నష్టం జరిగింది. భయంకర శబ్దాలకు దూరంలో ఉండే అమలాపురం పట్టణంలో కూడా ఇళ్ల కిటికీల తలుపులు కొట్టుకోవటం జరిగింది. ఆ రోజున ప్రకృతి విజృంభణకు బెంబేలెత్తిపోయారు. ఈ దుర్ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. 2020లో ఉప్పూడిలో మరో బ్లోఅవుట్ జరిగింది. కాట్రేనికోన మండలంలో 2020 ఫిబ్రవరి 2న డ్రిల్లింగ్ సైట్లో గ్యాస్ పేలుడు సంభవించింది. జనం ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఓఎన్జీసీ నిపుణుల బృందం 3 రోజుల పాటు శ్రమించి పరిస్థితిని అదుపులోకి తెచ్చింది. సహజ వాయువు ఉత్పత్తి ఎప్పుడూ అదుపులోనే ఉంటుంది. ఎప్పుడైతే అదుపు తప్పి గొట్టాల నుంచి బయటకు వచ్చి వేడికి మండుతుందో దాన్నే బ్లోఅవుట్ అంటారు. గతంలో పాసర్లపూడి వద్ద జరిగిన బ్లోఅవుట్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీన్ని ఆర్పేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఎంతో నష్టానికి గురయ్యాయి. దీన్ని ఒక అనుభవంగా తీసుకుని కొన్నింటిని అదుపు చేయటంలో అధికారులు కొంత విజయం సాధించారు. సాంకేతికత ఎంత పెరిగినా వీటిని పూర్తి స్థాయిలో అదుపు చేయటం సమస్యగానే మారింది.